ఫ్రెండ్స్, మనకి ఇక్కడ పెద్ద సైజు ఒంగోలు ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవి పెబ్బేరు సంతకు ఎక్కువగా వస్తాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్లేస్ ఎక్కడ, మళ్ళా రేట్ ఏ విధంగా ఉందైతే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పెద్ద సైజు ఒంగోలు ఎద్దులు చాలా హుషారుగా అయితే కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ ఫ్రెండ్స్. మరి డీటెయిల్ చూసే ముందు వీటి బ్యాక్గ్రౌండ్స్ మొత్తం చూసేద్దాం ఫ్రెండ్స్. మరి ఏ ఊరు తాత? గార్లదిన్నె. ఫ్రెండ్స్, మరి గార్లదిన్నె నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్పినావు రేటు? 1,20,000, 1,20,000 అయితే వీటి ప్రైస్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి సేద్యం పంటలు బాగా చేస్తాయా? ఓ, చూడండి ఫ్రెండ్స్, మరి సేద్యం పంటలకైతే పక్కా గ్యారంటీ ఇస్తున్నాడు పెద్ద ఆయన. మళ్ళా 1,20,000, 1,20,000 అయితే చెప్తున్నారు వీటి ప్రైస్. చూడండి మరి, ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అన్న నెంబర్ అయితే కాల్ చేద్దాం, కాంటాక్ట్ చేద్దాం. నిదానం తాత, నిదానం. నెంబర్ చెప్తా. 93 46 68 86 80 75, లాస్ట్ 75. ఫ్రెండ్స్, మరి నెంబర్ అయితే తీసుకున్నాం. వీటి కాళ్ళ భాగంలో చూసేద్దాం. తప్పులు అయితే ఏం లేవు. చూడండి మరి, ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఫ్రెండ్స్, మరి మనకు అలాగే ఇక్కడ పెద్ద సైజులో ఉన్న నల్లమాస్ కలర్లో ఉన్న ఒంగోలు కోడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి పళ్ళు ఏ విధంగా ఉన్నాయి, మరి రేట్ ఏంటైతే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ ఊరు పెద్దయా?
పిల్లిగుండ్ల.
పిల్లిగుండ్ల. ఫ్రెండ్స్, మరి పిల్లిగుండ్ల నుంచి అయితే రావడం జరిగింది. పళ్ళు?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళతో ఉన్న ఒంగోలు కోడలు. వ్యాపారమా రైతా? రైతు. ఫ్రెండ్స్, రైతు అట. నాలుగు పళ్ళ ఒంగోలు కోడలు పెద్ద సైజులో ఉన్నాయి. చూడండి మరి, ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మరి కాళ్ళ భాగంలో చూసేద్దాము. ఫ్రెండ్స్, మరి తాత అయితే నెంబర్ చెప్పేద్దాం. 99 51.
51. 78.
78.
29.
29.
79.
79. ఫ్రెండ్స్, మరి తాత అయితే నెంబర్ చెప్పాడు మనకు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి.